హలో అండి అందరికీ.
దిద్దులు తీసి కింద పెడితే డబ్బాలో పెడితే బాలే కదా. చిన్నప్పటి నుంచి పట్టీలు ఇయర్ రింగ్స్ లేకుండా అస్సలు లేను నేను. ఇప్పుడు పట్టీలు అలవాటు అయిపోయింది. పెళ్ళైన కాంచి పట్టీలు పెట్టుకోవడం మానేసిన, ఒకటి పోయింది. కొన్ని సంవత్సరాలు ఒకటే పట్టీతో తిరిగిన, గుర్తుందా మీకు? ఒకటే పట్టీ ఇవి నాకు కూడా.
కొన్ని సంవత్సరాలు ఒకటి దాంతో దిగింది, అసలు ఇప్పుడు లేకుండా తిరుగుతుంది. నేను చెప్తా పట్టీలు పెట్టుకో పట్టీలు పెట్టుకో అంటే పెట్టుకోదు.
ఈ హైదరాబాద్ వాటర్ గోల్డ్ మంచిగా ఉంటుంది కానీ వెండి మొత్తం నల్లగా అయిపోయింది. దాన్ని రుద్దేంత ఓపిక, టైము, ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే తీసేసాను.
ఓకే, ముందుగా అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరికీ ముందుగా happy Sunday fun day. Okay, ఇప్పుడైతే జస్ట్ వీడియో వచ్చేసి ఉమాకి మేము ఇయర్ రింగ్స్ తీసుకున్నాను నేను, అదే కొన్నాం కదా. అది కొన్న తర్వాత మనం అసలు వీడియో అంటే జస్ట్ వ్లాగ్లో జస్ట్ మన ఇంట్లో వ్లాగ్ చేసేటప్పుడు చూపించిన, జస్ట్ ఇటు కొన్నామని చెప్పినాము.
చూశారు చాలామంది,
దాని గురించి కొంతమంది ఏమన్నారంటే ఒకసారి మాకు పూర్తిగా చూపించండి, ఫుల్గా చేయండి, ఫుల్గా చూపించండి, దాని గురించి డీటెయిల్స్ చెప్పండి, నా గోల్డ్ గురించి ఇయర్ రింగ్స్ గురించి అని చెప్పి అడిగినారనమాట.
ఎంత అయింది కాస్ట్ ఎంత అయింది
ఆ అడిగిన వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను. మళ్ళీ మీరు అనుకోవద్దు ఈ ఇయర్ రింగ్స్కి ఇంత వీడియోనా అని. మేము ఏదైనా మామూలుగా మా ఇంట్లో ఏదైనా చిన్నవైనా పెద్ద అయినా ఏదైనా ఎస్ మామూలుగా చెప్తాము, కానీ ఇది దీని గురించి చెప్పలేదు.
చేయదలుచుకోలేదు. కానీ అసలు యాక్చువల్గా లేడీస్కి ఉంటాయి
ఎందుకంటే ఇయర్ రింగ్స్కి ఏం చెప్తారులే అని మేము కూడా అనుకున్నాము, అది అనుకున్నాము, అందులో కుదరలేదు.
కుదరలే మెయిన్ అసలు.
ఏ తర్వాత ఏమైందంటే చాలా అంటే రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి కామెంట్స్, ఒకసారి చూపించండి, ఒకసారి చూపించండి, చెప్పండి, వీడియో చేయండి, డీటెయిల్స్గా చెప్పండి అని చెప్పి అడిగారు అనమాట. అందుకని చెప్తున్నాము. ఇప్పుడైతే మనకు దాని గురించి ఉమా గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏం తీసుకున్నారు ఏంటి అనేది. అది యాక్చువల్గా
ఇది మోడల్. ఇవే ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే ఆల్రెడీ నాకు సేమ్ డిజైన్తో హారం ఉంది, స్వాతి హారం. దానికి మ్యాచ్ అయితే అని ఇవి తీసుకోవడం జరిగిందనమాట. అది దాని మీద బ్యాంక్లో ఉన్నాయి, అందుకే అది ఇడిపించలేం కానీ ఇది తీసుకున్నాం అనమాట. బాగున్నాయి కదా, అంటే ఇంత పెద్దగా ఉన్నాయి అవసరం అనుకుంటారు, హారం మీదకి మాత్రం ఉండాలి,
అసలు ఉమాకి చిన్నగా ఉంటే అంత
కనిపించదు ఫేస్.
బాగోదు, చెవులు పెద్దవి, మొహం పెద్దది, అందుకని చెప్పేసి ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా ఉండాలి.
చెవులు కూడా ఇంత
ఏంటి అవును ఉన్నదే చెప్పాను, నేను అబద్ధం అబద్ధం చెప్పినా?
చెప్పింది.
నా మొహం పెద్దదే. బో నా టీ షర్ట్కి ఏమైంది ఉమా? సారీ అండి, బ్లాక్ టీ షర్ట్. అబ్బా
ఏం మూసుకున్నారు,
పోకపోతే నాకు ఇంకా బ్లాక్ ఎన్నిసార్లు కొన్నా బ్లాక్ ఏం మరే ఏ అసలు ఏమైంది?
ఏంటిది అది తెలీదు. మీరే వేసుకు వేసుకుంటే బాగానే ఉంది. పొద్దున
ఓకే అండి,
ఏమైనా తిన్నారా? స్వీట్ పెరుగు అన్నం తిన్నారు, పోసుకున్నారు.
అసలు మధ్యాహ్నం పెరిగేసుకోలే, ఏ లేదు వేసుకోలేదు నేను. ఓకే అండి, చూపించు, బ్యాక్ ఏమైనా పెడితే కనిపిస్తుందా?
దాన్ని మళ్ళీ చూపిస్తాం, బ్యాక్ కెమెరా పెట్టి కూడా దగ్గర కూడా చూపిస్తాము, ఇట్లా అర్థం కాదు కూడా.
అవును, అర్థం కావట్లేదు సెల్ఫీలో.
ఫస్ట్ దీని ప్రైస్ వచ్చేసి ఇది ఎక్కడంటే అనుకోకుండా తీసుకున్నాం.
ముకుంద జూలియస్. ఎస్
అనుకోకుండా ఖమ్మం ఫయాజ్ అన్నయ్య ఉన్నాడు కదా, వాళ్ళ పాప ఫంక్షన్కి వెళ్ళినప్పుడా అప్పుడు కదా, ఆ రోజే రీసెంట్గానే పాప పుట్టింది,
అప్పుడా? అప్పుడే కదా. మా ఫయాజ్ గాడు పాప, ఎస్ పాప పుట్టినప్పుడు అది ఫంక్షన్ చేసినమాట. ఆ ఉయ్యాల్లో వేస్తారు కదా, ఆ ఫంక్షన్కి వెళ్ళి బంగ్లా అనమాట, బంగ్లా దగ్గర వెళ్ళాము. వెళ్ళేసి ఖమ్మం వచ్చినాము.
తీసుకోవాలనిపించింది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను
అంటే యాక్చువల్గా ఈ ఎప్పటి నుంచో అనుకుంటుంది ఉమా, అవి కొంచెం అంటే ఎప్పుడో చాలా రోజులు అయింది కదా, కొంచెం చేంజ్ చేద్దాము చేంజ్ చేద్దాము అని అనుకుంటే ఎప్పుడు అనుకుంటూనే ఉన్నాం, కుదరట్లేదు, అనుకుంటూనే ఉన్నాం, అట్లా అయితేనే ఉంది.
చేంజ్ చేయాలని,
ఇంకెందుకు ఆ రోజు అలా కుదిరింది. ఇంకా అక్కడిగా మనకి ఎట్లాగో ఎస్ ముకుంద జ్యువెలర్స్లో, మా ముకుంద జ్యువెలర్స్ ఖమ్మంలో తీసుకున్నాము.
పక్క నుంచే వస్తున్నాం అనేసి తీసుకున్నాం అనమాట ముకుంద జ్యువెలర్స్లో. దీని ప్రైస్ వచ్చేసి మనకి
ఎన్ని గ్రాములు ఫస్ట్ చెప్పు?
four point nine three four ఇంచుమించు sixty two thousand eight hundred.
three four అంటే ఆ రోజు ప్రైస్ ఎంత ఉంది? అట్లా కాదు, నేను net weight
ఇది net weight grams ఇంచుమించు ఐదు, అంటే అరతులం ఉన్నాయి.
ఐదు ఐదు గ్రాములు. ఐదు గ్రాములు అంటే అర తులం. అర తులం అంటే తులం ఆ రోజు లక్ష ముప్పై చేంజ్ ఉంది అంతే, లక్ష ఎంత ఉందండి
ఇక్కడ వేస్తారుగా. అసలు ఈ బిల్లు కూడా ఇంతవరకు చూడలేదు మేము. ఇచ్చారు నా బ్యాగ్ ఇప్పుడు తీసినా ఇప్పుడు చూడడమే మీకు చూపించడానికి ఈ బిల్లు.
అసలు. ఆ రోజు తీసుకొని అక్కడే పెట్టేసుకుంది ఇంకా.
అట్లా పెట్టేసుకొని వచ్చేసిన. అంటే ఆ రోజు మంచి రోజు కదా అనేసి తీసుకొని పెట్టేసుకొని వచ్చిన. ఈ బిల్లు చూడలేదు మేము, ఎక్కడ ఏముందో చూడలేదు, అడ్రస్ చూడలేదు, ఎంత వేసారో కూడా చూడలేదు. దీంట్లో ఒక్కోసారి చూసుకోవాలి, ఎందుకంటే రీసెంట్గా మాకు ఎక్స్పీరియన్స్ అయింది. ఇది బట్టలు బట్టల షాప్లో కొన్ని మా బట్టలు రాలేదు, ఇంకొన్ని వేరే వాళ్ళ బట్టలు.
<laughs> వేరే వాళ్ళు ఎస్
అవి పట్టు చీరలు మూడు వచ్చి, మేము తీసుకున్న ఫ్యాన్సీ శారీస్ అయితే మూడు పట్టు చీరలు మిక్స్ అయినాయి మా దాంట్లో.
ఎస్ అంటే ఇంకా మనం ఇంటి దాకా రాలేదు, అక్కడ బిల్ చేసే ముందే ఏమో
కానీ మనకెందుకులే, చెక్ చేసుకోవాలి కదా మనం. అని పిన్ చేశారు, మొత్తం ఇచ్చారు, దానికి అన్ని కొట్టేశారు, బిల్ అంతా కొట్టారు.
ఇచ్చేసి,
My three saris fancy తీసుకుంటే ఫ్యాన్సీ రాకుండా పట్టు చీరలు వచ్చినాయి, రెండు రెడ్ ఒకటి ఎల్లో.
ఎందుకంటే తీసుకోము, మాకు అవసరం లేదు పట్టు చీరలు.
పట్టు చీరలు వస్తే ఇది నాది కాదు కదా అని తిరిగేసి ఇచ్చేసినాం. ఇంకా రాలేదంటే మళ్ళీ అది చూసి అప్పుడు వచ్చినాయి పైనుంచి, ఇంకా రాలేదు. మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి. కొంతమంది తీసుకుంటే ఏమైతే తీసుకొని వెళ్ళిపోతారా, అక్కడ మోగదా అదేమి
ఏమో అట్లా ఎందుకు ఎందుకు మోగుద్ది అది? బిల్ అంతా అయిపోయిన తర్వాత ఎందుకు మోగుద్ది అది? నువ్వు తీసుకున్న చీరలు ఏ అనే అన్న రాసి పెట్టుంటుంది అక్కడ.
అదనమాట. అట్లా ఒకసారి జరిగింది.
అంటే
ఎప్పుడైనా చెక్ చేసుకుంటాం కానీ ఇక మొన్న ఏం చెక్ చేసుకోలేదు అనమాట.
ఓకే, ఇప్పుడైతే మీకు ear rings carat
twenty two carats ఇవి. దీంట్లో వచ్చేసి మనకి sixty one thousand six hundred and sixty eight rupees యాక్చువల్గా. జిఎస్టీ వచ్చేసి thousand two
nine fourteen S central nine fourteen state nine fourteen.
state అంత ఉందన్నమాట.
ఈ జిఎస్టీలు ఎక్కువైతున్నాయండి.
అక్కడికి వెళ్తే మీరు నేను చూపించే మోడల్ అని కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓ మస్తు వెరైటీస్ ఉంటాయి ముకుంద జ్యువెలర్స్లో.
నాకు ఇంకోటి కూడా బాగా నచ్చింది. పైన అమ్మవారు వచ్చి కింద కొంచెం చిన్న కలశం వచ్చేసి కింద మువ్వల్లాగా వచ్చినాయి అనమాట. అది కూడా నచ్చింది. కాకపోతే నా ఫేస్కి అవి సూట్ అవ్వలేదు, నా దగ్గర ఉన్న హారాన్ని కూడా మ్యాచ్ అవ్వవు అవి. అవి వేరే డిఫరెంట్ ఫ్యాన్సీ టైప్లో ఉన్నాయి. నేను ఎక్కువ ఎల్లో గోల్డే పెట్టుకుంటా కాబట్టి నాకు ఇదే ఇష్టము, అందుకే నేను ఎల్లో గోల్డే తీసుకుంటా ఎప్పుడైనా. ఫస్ట్ నుంచి కూడా ఇదే అలవాటు మాకు, ఎల్లో గోల్డ్ అయినా చైన్ కానీ ఏదైనా.
ఓకే, ఇప్పుడైతే మీకు ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, ఎందుకంటే ఫ్రంట్లో జూమ్ రావట్లేదు.
చూడండి సరిగ్గా అనిపించదు, మీరు ఫోటో తీసుకోవాలనుకున్నా కూడా రాదు.
ఎస్,
ఇవి యాక్చువల్గా డిజైన్ అయితే ట్రెడిషనల్ డిజైనే, ఓల్డ్ మోడలే కూడా. ఆల్రెడీ నేను నేను ఆల్రెడీ ఓల్డ్ ఓల్డ్ ఆలోచనలు, ఓల్డ్ థింక్, ఓల్డ్ మనిషి, ఓల్డ్ పనులు అన్నీ అట్లే ఉంటాయి.
ఈమె కూడా ఓల్డే కదా,
దిద్దులు కలెక్షన్ కూడా అట్లనే ఉంటుంది, అట్లే ఉంటుందా?
అంతే ఉంటుంది.
అంతే ఉంటుంది. అంటే సెలెక్షన్ కూడా అట్లే ఉంటుంది ఓల్డ్గానే.
ఇప్పుడు ఓల్డ్ అయినావు, పెళ్ళైనప్పుడు కాదు.
Twelve fourteen years fifteen years back కూడా ఓల్డ్ సరే
అందుకే నాకు తెలుసు నువ్వు నువ్వు అట్లా అంటావనే, అందుకే నేను ఇప్పుడైనా ఓల్డ్ అంటున్నా. పెళ్ళయ్యాక నన్ను చేసుకునేటప్పుడు బాగా ఆలోచించి నన్ను చేసుకున్నావు.
అదనమాట. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి.
దీవెన్ ఏంటి వెయిట్,
కుక్కట్ మన కూకట్పల్లి కూడా ముకుంద జ్యువెలర్స్ మేమే చేస్తున్నాం, నేనే చేస్తున్నా. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి మీకు నచ్చితే.
దీని మీద ఏముండదు,
అదనమాట. ఇవి చెప్పడానికి ఏం లేదు, జస్ట్ చూపిస్తున్నా, ప్రైస్ చెప్తున్నా అంతే. మీరు అక్కడికి వెళ్తే ఇంకా దీనికంటే కూడా ఇంకా మంచి మంచి మోడల్స్ ఉంటాయి, వెళ్ళి తీసుకోవచ్చు. ఇది మాత్రం నాకు ఇంచుమించు ఒక ఫోర్ సిక్స్ గ్రామ్స్ తక్కువ అంతే, ఫైవ్ గ్రామ్స్కి అరతులో ఉన్నాయన్నమాట. వెయిట్ కూడా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి అని ఇట్లా ఏం లేదు, వెయిట్ కూడా బాగుంది. వెనక మనకి సీలలు ఉంటాయి కదా తాల్చేవి, అవి కూడా గోల్డే తీసుకున్నా. ఇది ఈ బిల్ వచ్చేసి ఇదనమాట total sixty two thousand eight hundred. ఇవన్నీ మనం ఎట్లాగో చూసుకోని చూసినా చేసేది ఏం లేదు, ఫైనల్గా ఇదే ఇదే కట్టాలి.
అర్థం కూడా కావు.
ఫైనల్గా మనం అక్కడ చెప్పిందే బిల్లు పే చేయాలి.
కొన్ని డాక్యుమెంట్స్ కూడా అంతేగా మనం.
అదే ఇంకేంటంటే ముకుందాలో మేకింగ్ ఛార్జెస్ జీరో అనమాట. అంటే కూల్ అంటారు కదా, అదైతే zero, making charges zero.
V A two to twelve percent.
మనకి విఏ వచ్చేసి two to twelve percent వరకు ఉంటుంది తరుగు అంతే. మొత్తం మీద అరవై రెండు వేలు, అరవై మూడు వేలు రెండు వందలు తక్కువ అంతే.
Okay,
డిజైన్ అయితే ఇది, ఇదే నేను చెప్పాలనుకున్నది. మీకు నచ్చినాయి అంటే తప్పకుండా కామెంట్ చేయండి.
ఎలా ఉన్నాయో చెప్పండి. ఉమా తీసుకున్న జ్యువెలరీ కలెక్షన్ మంచిగా ఉందా, సెలక్షన్ బాగుందా కలెక్షన్ది చూసి ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి.
ఇంకా వేరే బుట్టల కలెక్షన్ అయితే బాగుంది, చాంద్వాలి కానీ బుట్టలు కానీ తక్కువ వెయిట్లో బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి కూకట్పల్లి దగ్గర. బ్యాంగిల్స్ భలే ఉంటాయి చాలా.
ఇంకోటి ఏంటంటే ముకుంద జ్యువెలర్స్ మనకి హైదరాబాద్లో ఉంది, ఖమ్మంలో ఉంది, హన్మకొండలో ఉంది ప్రస్తుతానికి.
కొత్తపేటలో ఉంది, సుచిత్రాలో ఉంది,
హైదరాబాద్ అంటే అన్నీ వే అంటే చాలామంది అడుగుతారు ముకుంద విజయవాడలో లేదా, వైజాగ్లో లేదా, ఇట్లా నెల్లూరులో లేదా, తిరు అట్లా కొంతమంది అడుగుతూ ఉంటారు అనమాట. దివ్య ఇంకా వాళ్ళు అంటే ఇంకా అంత అంటే ఆ బ్రాంచ్లో అయితే పెట్టలేదు, మరి ఫ్యూచర్లో ఇంకా పెడతారు కావచ్చు. ఈ హైదరాబాద్ అయితే చాలా ఉన్నాయి, కూకట్పల్లిలో రెండు ఉన్నాయి, చందానగర్, సుచిత్ర, సోమాజిగూడ, కొత్తపేట్, ఖమ్మం, హన్మకొండ ఇన్ని ఉన్నాయి.
కొత్తపేట సుచిత్ర, సోమాజిగూడ.
ఇంకా ఫ్యూచర్లో కూడా నాకు తెలిసి ఇంకా మన అన్నీ రావాలని ఏదో కోరుకుంటున్నాను.
ఈ మధ్య మనకి ఇంకోటి కూడా ఓపెన్ చేశారు పూర్వి అని.
పూర్వి collections diamond
దాంట్లో ఏంటంటే మన రెగ్యులర్ gold షాప్లో ఉంటాయి కదా, మనకు నచ్చిన వెయిట్లో మనకు నచ్చి నచ్చిన డిజైన్ చేపించుకోవచ్చు అట్లా, అది కూడా వచ్చిందనమాట.
సిల్వర్ అండ్ డైమండా ఏదో ఉంది కదా దాంట్లో కదా.
ఇవైతే సిల్వర్, డైమండ్, గోల్డ్ అన్నీ. ఇవైతే ear rings. Thank you so much అండి.
Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్.
Thank you, thank you so much. Bye.